హాయ్ అండి. ఉగాది రోజు నాకు డే అంతా ఎట్లా గడిచిందో, నేను పనులన్నీ ఎలా చేసుకున్నానో ఒకసారి ఈ వ్లాగ్తో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఫస్ట్ ఇంకా స్నానం చేసి పాయసం అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు మేము గంగానమ్మకు పెట్టుకుంటున్నాము. సంక్రాంతికి పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కుదరలేదు. మా ఊర్లో మళ్ళీ జాతర ఒకటి ప్రారంభం అవుతుందండి. మళ్ళీ జాతర మొదలుపెట్టిన తర్వాత పెట్టకూడదని చెప్పి ఇంకా ఇప్పుడైతే పెట్టుకున్నామండి. పాయసం వండుకొని నేను ఇంకా బెల్లం అయితే కోరేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి చిట్టుబూర్లు అంటారండి. పూర్ణాలు పోతపిండితోటి పుట్టి బూర్లు వేస్తాము. అవైతే వేసి పెట్టేసుకున్నాను. 9 కావాలండి, నేను 2 ఉంటే ఉంటాయని ఎక్స్ట్రా వేసుకున్నాను. ఆ తర్వాత పానకం అయితే కలిపేసి పెట్టుకున్నానండి. పానకం కూడా కంపల్సరీ పెడతాము. తర్వాత ముద్దపప్పు అన్నం అయితే వండి పెట్టేసుకున్నానండి. అన్నం పక్కన పెట్టేసి ముద్దపప్పునైతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇట్లా మెదిపేసుకున్నానండి నేను. ఇది మెదిపేసి ఒక గిన్నెలోకి తీసి అయితే పెట్టేసుకున్నానండి దీన్ని కూడాను. ఆ తర్వాత ఇంకా కింద ఆకు వేసి ఇట్లా అన్నం అయితే పెట్టడం స్టార్ట్ చేశానండి. ఈలోపు మా అత్తగారు బయట కోడికి పసుపు రాసి బొట్లు అవి పెట్టాలని చెప్పి పిలిస్తే అటైతే వెళ్ళానండి నేను. ఇవ్వండి, ఆవిడ కొంచెం పసుపు అది అడిగితే కొంచెం వేసాను చేతిలో. ఆవిడైతే ఇట్లా రాస్తున్నారు. తలకిని ఇంకా కాళ్ళకి రాస్తారండి. ఇంకా ఇది వేప మండ ఆకులతో చిన్ని మండ, దారానికి పసుపు రాసి 5 పోగులేసి దాన్ని అయితే మెడలో కడతారండి కోడికి. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం గంగానమ్మకి ఇట్లా కోడిని అయితే కోస్తామండి. గుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు గుడి దగ్గర కోసుకుంటారు, మేమైతే ఇంటి దగ్గరే కోసుకుంటామండి. కొంతమంది ఏమో చద్దుపారమని పెడతారు, పెరుగన్నం, అదే అన్నంలో పెరుగు వేసి ఉల్లిపాయ ఇంకా బెల్లం ముక్కతో పెడతారండి. మేమైతే వేడిదే పెడతాము. ఇదిగోండి, అన్నం అయితే పెట్టేసిన తర్వాత ఇట్లా సదిరేశారు మా అత్తగారు. అన్నం తర్వాత ఇంకా అరటిపళ్ళు పెట్టారు, బెల్లం ముక్క పెట్టేశారు. ఇంకా ఈ చిట్టుపూర్లు 3 పక్కల 3 చొప్పున 9 ఇవి కూడా అయితే పెట్టేశారండి. ఈలోగా కొబ్బరికాయ అది అయితే తెచ్చి పెట్టేసుకున్నారు ఇక్కడ. తర్వాత పానకం గ్లాస్ కూడా పెట్టేశారండి. తర్వాత పాయసం ముద్దపప్పు నేను చిన్న చిన్న బాక్స్లో తీసి పెట్టేశాను. ఇవి చాకలికి ఇస్తామండి మేము ఇక్కడ. ఇంకా వాళ్ళకి ఇవ్వడానికి ఇంకా గిన్నెలు అవి అని చెప్పి ఇంకా ఈ బాక్సులు అయితే అట్లా ఇచ్చేయచ్చని బాక్సులు అయితే పెట్టేశానండి నేను. ఆ తర్వాత ఈ అగరొత్తులు వెలిగించి ధూపం అయితే వేసేసారు మా అత్తగారు. అంటే ఇవి నేనైనా చేయొచ్చు, పసుపు రాసి బొట్లు ఇది పెట్టి నేనైతే రెడీ చేసి ఇవి వండేసి అన్నీ రెడీ చేస్తానండి. మా అత్తగారు అయితే ఇట్లా తర్వాత పెడతారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తే మంచిదని ఇట్లా ఆవిడతోనే చేస్తాను. ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నారండి అత్తయ్య గారు. ఆ తర్వాత కోడిని ఇట్లా తీసుకొచ్చి చెప్పాను కదండి మెడలో కడతారని చెప్పి కట్టేశారు. ఈలోగా నేను పొయ్యి మీద ఇలా గరిటె, పాత గరిటె ఉంటే మేము దీన్ని ధూపం వేసుకోవడానికి బొగ్గులు అవి వెలిగించుకోవడానికి ఉంచుకుంటామండి. ఈ పొయ్యి మీద పెట్టేసే ఉంచాను నేను, బాగా రాజుకున్నాయి బొగ్గులు. దీనిలో గుగ్గిలం అంటారండి ఇది. సాంబ్రాణి వేరు, గుగ్గిలం వేరు. అమ్మవారికి అయితే గుగ్గిలం పొగ వేస్తారండి. ఈ గుగ్గిలం నూరేసి పెట్టుకొని ముందు రోజే ఈ గుగ్గిలంతో పొగ అయితే వేసేసాము. ఫస్ట్ అత్తయ్య గారు వేసిన తర్వాత నేను కూడా పొగ వేసేసి అయితే దండం పెట్టుకున్నానండి. తర్వాత మా చింతల్లి కూడా వేసింది. ఇట్లా దీని పూజ అంతా అయిన తర్వాత బయటికి తీసుకెళ్ళి ఈ కోడిని అయితే కోపిచ్చేసామండి. ఇది కూడా చాకలే కోస్తాడు ఇది. ఈ కోడిని కోసిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నామండి మేము. ఇదిగోండి, తర్వాత అయితే కోడిని కోసేసిన తర్వాత ఈయన ఏలూరు తీసుకెళ్లారు కోయించుకురావడానికి. మేము అత్తయ్య గారు నేనైతే గారెలు అయితే వేసేస్తున్నామండి. గారెలు ఆవడ రెండు వేసుకున్నాము. మా అమ్మాయి కామెడీగా ఒక వీడియో తీసింది, ఆ వీడియో మీ అందరూ చూసే ఉంటారు. ఇదిగోండి, ఇట్లయితే గారెలు వేస్తున్నాము. విడి రోజుల్లో అయితే నేను వేస్తానండి గారెలు. పండగలకైతే గారెలైనా పూర్ణాలైనా అత్తయ్య గారే వేస్తారు. నేను ఏమన్నా హెల్ప్ చేస్తే చేస్తా తీయడం, లేదంటే తిని పెడతానండి. ఇదిగోండి, నేనైతే పక్కన గారెలు నీళ్ళల్లో వేసిన గారెలు ఇట్లా పెరుగులో వేస్తున్నాను. నీళ్ళల్లో వేస్తే పెరుగు బాగా పీల్చుకుంటుందండి. ఒక్క నిమిషం అట్లా నీళ్ళలో వేసి తీసేస్తాము. ఇలా ఫంక్షన్ దగ్గర అయితే ఇట్లాగే చేస్తారు, అందుకని చెప్పి నేను అలా చేస్తున్నానండి. ఇంకా చికెన్ కొట్టించుకొచ్చేసిన తర్వాత దీన్ని నేను చికెనును గోంగూర పచ్చడి అయితే పెట్టుకున్నానండి నేను. ఆ పచ్చడి కోసమని కూరకి ఎక్కువైపోతుందని చెప్పి చిన్న చిన్న ముక్కలు ఇంకా కండ ముక్కలు అవి అయితే తీసి ఏరేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నేను బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి మధ్యాహ్నం భోజనానికి. తర్వాత ఈ చికెన్ కూర కూడా వండేస్తున్నానండి. చికెన్ ఇది తెల్లగా ఉందనుకుంటున్నారు కదా, నేను ఉప్పు కారాలు అవి వేసి కలిపి పెట్టలేదండి, లేట్ అయిపోయింది, అప్పటికప్పుడు వండాల్సి వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఫస్టే మామూలుగా వండేసాను ఇదివరకు వండుకునేటట్టు. అంటే ఇప్పుడు మ్యారినేట్ చేయడం అట్లన్నీ కలిపి పెట్టుకుంటున్నాం, కానీ నా చిన్నప్పుడైతే మామూలుగానే వండేసేవాళ్ళండి. ఇంకా నేను ఆ మెథడ్లో అయితే ఈ చికెన్ అయితే వండేసాను. ఇదిగో చూడండి, చికెన్ వండటం అయితే అయిపోయింది. ఇదే.